Welcome to Channel5 News.
Johar doctor Babasaheb Ambedkar. Hello Mala, చలో గుంటూరు. హలో మాల, చలో మాల. హలో మాల. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం.
ఆగస్టు నెలలో సుప్రీంకోర్టు వర్గీకరణ మీద ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. అడ్వైజ్ లాంటి జడ్జిమెంట్ అది. అంటే గతంలో ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటంటే రాష్ట్రాలకి ఈ వర్గీకరణ చేసే అధికారం లేదు అని సుప్రీంకోర్టు ఈవీ చిన్నయ్య కేసులో జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ తర్వాత వాళ్ళు పంజాబ్ వాళ్ళు కేసు వేస్తే ఆ కేసులో మన ఇక్కడ ఆ ఏపీ నుంచి ఎంఆర్పిఎస్ వాళ్ళు ఇంక్లూడ్ అయిన తర్వాత దాంట్లో ఏడుగురు జడ్జీల ధర్మాసనం సలహా లాంటి జడ్జిమెంట్ని ఒకటి ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వర్గీకరణ చేసుకోవచ్చు అని. ఇది రాజ్యాంగానికి వ్యతిరేకమైన జడ్జిమెంటు కాబట్టి దీన్ని రాజ్యాంగాన్ని కాపాడుకునే భాగంగా మేమందరం కూడా మాల మహానాడు, ఆల్ ఇండియా మాలల సంఘం, జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడి ఇది రాజ్యాంగానికి వ్యతిరేకమైంది, 341 ఆర్టికల్ వ్యతిరేకమైన జడ్జిమెంటు కాబట్టి దీని మీద మనము ఒక పోరాటం చేసి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనే ప్రధాన ఉద్దేశంతో ఈరోజు రేపు మాలల ఆత్మగౌరవం మరియు మాలల మహాగర్జన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రేపు ఆదివారం 15వ తారీఖు గుంటూరులో జరగబోతుంది. దీనికి వేలాది మంది మాలలు ఆ గర్జనలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని మేము ప్రధానంగా ఒక 10 రోజుల నుంచి ప్రతి గ్రామంలో పోయి అందరినీ ఎడ్యుకేట్ చేసి రాజ్యాంగాన్ని కాపాడుకుందాం అనే ఒక నినాదంతో మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అందులో భాగంగా రేపు ఇక్కడి నుంచి నెల్లూరు జిల్లా నుంచి వేలాది మంది గుంటూరుకి తరలిపోతున్నారు. జై మాల, జై జై గుంటూరు.
వర్గీకరణకు వ్యతిరేకంగా గుంటూరులో మాలలతో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేశాం. అది అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్న మాలలందరూ కూడాను ఈ ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ పాల్గొనాలని ఆశిస్తున్నాం. అదేవిధంగా 40 సంవత్సరాల క్రితం ఎస్సీలు 16% ఉంటే ఆ రోజు 15% ఎస్సీ రిజర్వేషన్ ఇచ్చారు. ఈరోజు 27% ఉన్నా కానీ అదే రిజర్వేషన్ కొనసాగిస్తూ ఉన్నారు. అంటే జనాభా పెరిగిన రేషియో కూడాను మనకి రిజర్వేషన్ పెంచకపోవడం ఒకటి, జనాభా రీత్యా రిజర్వేషన్ పెంచాలి. దాంతోపాటు ఎస్సీస్ని విడదీసి పాలించనే ప్రధానమైన ఉద్దేశంతో ప్రభుత్వం ఈరోజు ఎస్సీస్ని వేరు చేస్తూ ఏబీసీలు వర్గీకరణ చేసింది. దీన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఈ స్టేట్ వైడ్ మాలలందరూ కూడాను హలో మాల చలో గుంటూరు అనే కార్యక్రమానికి పెద్ద ఎత్తున రావాలని, మాలల మహాగర్జనను జయప్రదం చేయాలని ఉద్యోగ సంఘాల తరఫున ప్రతి ఒక్కరిని ఆశిస్తున్నాం. రాబోయే కాలంలో రాజ్యాధికారం రావాలంటే కలిసి ఉంటేనే ఏదైనా కార్యక్రమాన్ని సాధించద్దని ఈ సందర్భంగా మాల అఖిలపక్ష జేఏసీ తరఫున ఒక విన్నపం చేస్తూ ఉన్నాం.
నా పేరు జయప్రకాష్, కావలి ఉద్యోగ సంఘాల అధ్యక్షుడిని. మేమందరూ పుట్టింది మాల, ఉద్యోగాలు వచ్చింది మాల, వ్యాపారం చేసేది మాల, పొలిటికల్ చేసేది మాలే, ఏదైనా కానీ మా జాతి అది అనమాట. అంబేద్కర్ అప్పుడు రాసిన రాజ్యాంగంలో 50లో జనవరి 26వ తేదీలో జనాభా తక్కువ ఉన్నారు, 15% ఇచ్చారు. ఇప్పుడు జనాభా 3 వంతులు రెట్లు పెరిగింది. మాకు మాలా మాదిరి కలిపి 30% రిజర్వేషన్ కలిగిస్తే ప్రభుత్వం చెరు 15 తీసుకుంటే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, మాకు ఇబ్బంది ఉండదు. ఆ విధంగా మంచి మార్గం చూసుకొని ప్రభుత్వం ఆలోచించి వాళ్ళకి ప్రేమగా మాకు ప్రేమగా ఇద్దరు ఈక్వల్ చేస్తే బాగుంటుంది. ఈ విధంగా విడదీసి సమస్యను పెద్ద చేయడం మంచిది కాదు. రాజ్యాంగ అనుకూలంగా మేము ఉంటాము. దానికి రేపు ఉదయాన్నే అందరం కలిసి కావలి జిల్లా పరిషత్ ఉన్న అంబేద్కర్ పార్క్ దగ్గర ఉదయాన్నే 9:30కి 10 గంటలకి బస్సులు తీసుకొని పిల్లలతోటి మా మాల ప్రజలతోటి కలిసి చలో మాల, హలో మాల, చలో గుంటూరు నినాదంతో బస్సులతోటి గుంటూరుకి వెళ్ళి సాయంత్రం మీటింగ్ ఉంది. దానంతా సక్సెస్ చేసుకుని విజయవంతం చేసుకొని మా హక్కులు మేము అడుగుతున్నాం. వాళ్ళ మీద ద్వేషం కాదు, మా హక్కులు మాకు ఇవ్వండి, మా సమస్యను పరిష్కరించండి. అప్పుడు అంబేద్కర్ గారు ఏంటంటే ఎక్కడ అన్టచబిలిటీ ఉందో అందరిని కలిపి ఒక షెడ్యూల్ చేశాడు. షెడ్యూల్ క్యాష్ అని పెట్టాడు అనమాట. దాంట్లో అందరూ ఈక్వాలిటీ రాజ్యాంగ ప్రకారంగా. అదే ఈ విధంగా చేసి జనాభా ప్రాతిపదికన పర్సంటేజ్ పెంచితే అందరికీ న్యాయం జరుగుతుందని మా అభిప్రాయం.
మేమందరం కలిసి ఉన్న ఈ ఒక సమూహంగా ఉన్నటువంటి మమ్మల్ని వర్గీకరణ చేసింది. అదే విషయంలో ఈడబ్ల్యూఎస్లో 5% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వమని చట్టం చేసినప్పటికీ కూడా వాళ్ళని సుప్రీంకోర్టు కొట్టేసింది. కానీ విడదీయడానికి అవకాశమే లేనటువంటి మమ్మల్ని విడదీయటం ఎలాంటి న్యాయం? ఆర్టికల్ 14 చట్టం ముందు అందరూ సమానమైనప్పుడు ఈ ఒక కేసులో చట్టాన్ని కొట్టేసింది సుప్రీంకోర్టు. ఏది ఈడబ్ల్యూఎస్లో రిజర్వేషన్లో 5% ఇవ్వడానికి దీన్ని విభజించడానికి కుదరదన్నటువంటి సుప్రీంకోర్టు ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి కలిసి ఉన్నటువంటి ఎస్సీని ఎట్లా ఎడదీస్తుంది? చట్టం ముందు అందరూ సమానమైనప్పుడు ఆర్టికల్ 14 అందరికీ చట్టం అందరికీ సమానం అని చెప్తుంది. కానీ మా విషయంలో ఈ విధంగా ఎడదీయటం, చట్టం ఒకరికి ఒకలాగా మాకు ఒకలాగా చేయటం ఏంది? కలిసి ఉన్నటువంటి ఇప్పటికే మేము బలహీనులమి, ఎన్నో దాడులు జరుగుతున్నాయి. ఇప్పుడు ఇడిపోయి ముక్కలు ముక్కలు చేసి విభజించు పాలించని బ్రిటిష్ యొక్క నినాదం ఏదైతే ఉందో దాన్ని కోర్టు ద్వారా కేంద్ర ప్రభుత్వం మా మీద తప్పుడు లెక్కలు కోర్టుకి సమర్పించి ఎడదించడానికి అనుకూలంగా చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకని చలో గుంటూరు ఈ ప్రోగ్రాన్ని ప్రజలందరూ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. ఇంకొక విషయము, ప్రజలందరూ దీనికి భారీ ఎత్తున హాజరవ్వాలి. ఇది రాజ్యాంగానికి చట్టానికి వ్యతిరేకమైన కార్యక్రమం. దీన్ని భారీ ఎత్తున గ్యాదర్ అయ్యి ఈ కార్యక్రమాన్ని జీవంతం చేయడం మన హక్కు, మన ధర్మం, మన హక్కులు మనం కాపాడుకోవాలని చెప్పేసి మనం చేసుకుంటూ కావలి డివిజన్లో ఉన్న ప్రజలందరూ దీన్ని భారీ ఎత్తున సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.
రేపు జరగబో మాలల మహాగర్జనకు కావలి జెడ్పీ హై స్కూల్ ఎదురుగా గల అంబేద్కర్ పార్క్ నుండి దాదాపు 300 మంది, 350 మంది బస్సుల్లో కానీ, టెంపోల్లో కానీ, కారులో చిన్న కారు వెహికల్స్లో అయితేనేమి మేమందరం బయలుదేరి సిద్ధంగా ఉన్నాము. మీ ద్వారా మా మాల సోదరులందరికీ 9:30 ఉదయం 9:30 కల్లా అందరూ అక్కడికి చేరుకునే విధంగా చేసుకుంటే మన మాలల మహాగర్జన ప్రోగ్రాం జయప్రదం చేసుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరికీ సౌకర్యాలు మేము కల్పిస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా మేము అందరికీ తెలియపరచుకుంటున్నాం.